కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు వాలంటరీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. వీఆర్సీ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు వాలంటీర్లకు 10,000 ఇస్తామని చెప్పి ఇప్పుడు అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా వాలంటీర్లను పట్టించుకోకపోవటం దారుణమన్నారు. వాలంటీర్లను వెంటనే విధుల్లోకి తీసుకుని 10,000 గౌరవ వేతనం అందించాలని వారు డిమాండ్ చేశారు.
వాలంటీర్ని వెంటనే న్యాయం చేయాలి. వాలంటీర్ని వెంటనే న్యాయం నిలబెట్టుకోవాలి. వాలంటీర్లు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలి. వాలంటీర్లు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలి. డౌన్ డౌన్ ఎన్డీఏ ప్రభుత్వం. సీఎం సిగ్గో సిగ్గో మాట నిలబెట్టుకుని deputy CM. Down down Chandrababu Naidu, down down Chandrababu Naidu, down down Chandrababu Naidu, down down Pawan Kalyan, down down Pawan Kalyan. ఇచ్చిన మాటను వెంటనే, ఇచ్చిన మాటను వెంటనే, ఇచ్చిన మాటను వెంటనే.
చంద్రబాబు నాయుడు గారికి ఒక విన్నపం చేసుకుంటున్నామండి. గత 4.5 ఏళ్ళగా మేము చేసిన సేవలు అంతా ఇంత కాదండి. కరోనా టైంలో అయితే మా ఇంటిలో కానీ మా పిల్లల్ని కానీ మా భర్తలు కానీ పట్టించుకోకుండా 24/7 సేవలు అందించామండి. ఆ సేవలకు ప్రతిఫలమే ఇదా అండి. మమ్మల్ని విధుల్లోకి కంపల్సరీ మీరు తక్షణమే తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా సేవలు గుర్తించండి, మమ్మల్ని విధుల్లోకి తక్షణమే తీసుకోండి.
మాకు ఇస్తామని చెప్పేసి మేమేమి మాకు ఈయనని చెప్పిన దాన్ని మేమైతే కష్టపడి అడగట్లేదు. ఈ రోజు పండగలు మొత్తం వదిలేసుకొని మేము ఇలా రోడ్డు మీదకి వచ్చామంటే మాకు చేస్తానన్న దాన్ని చెయ్యండి. మీరు 10,000 ఇస్తామని చెప్పారు, పర్మనెంట్ చేస్తామని చెప్పారు. ఆ 5,000 జీతం మేము అవన్నీ నమ్మి మేము ప్రతి ఒక్కరం కూడా మిమ్మల్ని అందరినీ గెలిపించి చేసుకొని ముందుకు వచ్చినందుకు మాకు న్యాయం చేయాలనేది ఒకటే కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వారంటీ అసోసియేషన్ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడాది ఎలక్షన్ ముందర ఉగాది టైంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచార యాత్రలో ఆయన కొడుకు చేసిన యువగళం యాత్రలో అన్నింటిలో వాగ్దానాలు చేశారు. మేము కానీ వస్తే గౌరవ వేతన 10,000 అందిస్తాం, వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పి వాగ్దానాలు చేసి బలవంతంగా రాజీనామాలు చేపించారు. ఉగాది రోజు తీపి కబురు చెప్తామని చెప్పి ఏడాది గడుస్తున్నా ఇప్పుడు దాకా దాని గురించి పట్టించుకొని నాదుడే లేడు. అదేమంటే వీళ్ళు రాష్ట్ర ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలకే అమలు చేయడానికి దిక్కుముక్కు లేదు. వాలంటీర్ వ్యవస్థ ఏ విధంగా చేస్తున్నారంటే ఇప్పుడు ఇంత గతంలో 1వ తేదీ వస్తూ ఉంటే ఒకరోజు ముందే వాలంటీర్లు మా ఇంటికాడికి వచ్చి ముసలోళ్ళు పెద్దోళ్ళు అందరూ మా ఇంటి పని మాకు పింఛను అందిస్తారని హోప్తో ఉన్నారు. ఈ రోజు టీడీపీ నాయకులు కాడ ప్రజలు వెళ్ళి కాళ్ళు మొక్కి వాళ్ళ ఇళ్ళగా నిలబడితే పింఛన్లు ఇచ్చే దాఖలాలు ఉన్నాయి. ఏమనంటే ఒక ఎమ్మెల్యే కానీ ఒక మినిస్టర్ ఒక రోజు వచ్చి ఒక ఇంటికి ఒక పింఛన్ ఇచ్చి ఫోటోలు తీసుకుని వెళ్ళిపోతారు. గత ఆ కరోనా టైంలో ఎలక్షన్లు ముందు కానీ కరోనా టైంలో వాలంటీర్లు 5,000కి కేవలం 5,000 రూపాయలకి 4.5 సంవత్సరాలు వీళ్ళు పనులు చేశారు. ఈరోజు వాళ్ళని పక్కన పెట్టి మెగా డిఎస్సి ఇయ్యలేదు, మేము వాలంటీర్లు కూడా జాబులే అని చెప్పి గత జగన్మోహన్ రెడ్డి వాగ్దానాలు చేస్తే ఈయన మేము వచ్చి మెగా డిఎస్సి ఇస్తాం, వాలంటీర్లు పర్మిట్ చేస్తామని చెప్పారు. ఇప్పుడు దాకా చదువుకున్న విద్యార్థులు ఇక్కడ వాలంటీర్లు అంటే ఎవరో 10వ క్లాసు 8వ క్లాసు చదువుకున్న వాళ్ళంతా డిగ్రీ హోల్డర్స్, జాబ్ చేసే వాళ్ళందరూ వాళ్ళని తీసుకుని 5,000 కేవలం జీతం చేస్తున్నా వాళ్ళని పట్టించుకోలేదు. అదే ఒక ఎమ్మెల్యే కానీ ఒక కార్పొరేటర్ కానీ ఒక 5 సంవత్సరాలు వాళ్ళు దోచుకున్న, కుంభకోణాలు చేసిన, అరాచకాలు పాల్పడిన, కబ్జాలు చేసిన వాళ్ళకి ప్రభుత్వం తరఫున పింఛన్లు ఇచ్చి వాళ్ళని సాగుతుంది. ఈరోజు అంతగా కష్టపడిన వాలంటీర్ని పట్టించుకోకపోవడం సిగ్గుచేటు. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారికి ఇదే చెప్తున్నాం, ఇప్పుడు కానీ మీరు స్పందించి వాలంటీర్ తరఫున విధుల్లోని తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలి. తీసుకునే పద్ధతిలో ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు తెలియజేస్తాం. లేని పక్షంలో మీకు ఇప్పటికే ఎన్నిసార్లు చెప్పినా చిత్తశుద్ధి లేకుండా చేస్తున్నారు. నెక్స్ట్ కార్పొరేట్ ఎలక్షన్లో కూడా వాలంటీర్లు ఇండిపెండెంట్గా నిలబడైనా మీకు బుద్ధి చెప్పే విధంగా వాలంటీర్ వ్యవస్థ తరఫున చేస్తాం. లేని పక్షంలో మీకు వాలంటీర్లు తర్వాత ఇది సత్తాయి చూపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.